పౌలు గారు పడుకుంటే దేవుడు వెంటనే అక్కడికి వచ్చేసాడండి. ఓ పౌలా, నువ్వు భయపడొద్దు, ధైర్యం తెచ్చుకో, నేనున్నాను, నువ్వు వెళ్ళి మాట్లాడు, ఎవడు నీకేమి చేయలేడు, ఎవడు నీకు హాని చేయలేడు. దేవునికి మహిమ కలుగును గాక. నీకు విరోధముగా రూపించిన వర్ధిల్లదు. ఇప్పుడు ఇదే మాట చెప్తున్నాడు, ఈయన వేరే వేరే రకంగా చెప్తాడు. ఎవడు నీకు హాని చేయటానికి కుదరదు అంటూ ఇప్పుడు దేవుడు తన గుండెలో ఉన్న మాట చెప్తున్నాడు. ఈ మాట మీరు జాగ్రత్తగా వినండి. ఏం చెప్తున్నాడు? ఈ పట్టణములో, చెప్పండి, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా. అందరు చెప్పండి ఈ మాట. ఈ అన్న కాడ, ఈ అన్న కాడ మా అని పెట్టుకోండి. ఈ అన్న కాడ మా అని పెట్టుకోండి. అర్థమైందా మీకు? ఈ అన్న కాడ మా అని పెట్టుకోండి. మా పట్టణములో దేవునికి బహుజనమున్నదే. నీ ఉంటున్నటువంటి మీ పట్టణములో దేవుని చేత ప్రేమింపబడిన వారు అనేక మంది ఉన్నారు. వారు పాపములో, శాపములో, విగ్రహారాధనలో నలిగిపోతున్నారు. అందుకనే నేను నిన్ను అక్కడికి తీసుకుని వచ్చాను. నువ్వు యథార్థవంతుడు అని, భక్తి చేస్తావని, నా మాటలు ప్రపంచానికి చాటి చెప్తావని, తల్లి గర్భములోనే పిండముగా రూపించక మునిపే నేను నిన్ను ఎరిగి ప్రతిష్ఠిత చేసి ప్రవక్తగా నియమించి ఆ పట్టణానికి నడిపించాను. ఎందుకంటే అక్కడ నాకు జనముండారు పౌలా. ఎవరి బాధ అండి ఇది? దేవుని గుండెల్లో బాధ. ఈరోజు నీకు చెబుతున్నాడు, నగరములో ఎవరున్నారండి? నగరములో దేవుని ప్రజలున్నారు. వారికి సువార్త చెప్పవలసిన బాధ్యత నీ పైన ఉన్నదే. ఐలువరంలో దేవుని ప్రజలున్నారు, వారిని నడిపించాల్సిన బాధ్యత నీ పైన ఉన్నదే. అడవుల ప్రాంతంలో దేవుని ప్రజలున్నారు, వారిని నడిపించాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఒకవేళ నీవు అశ్రద్ధ చేస్తే, ఒకవేళ నువ్వు అలాగు చేస్తే వాళ్ళు చచ్చిపోతారు. దాని గురించి దేవుడు నిన్ను లెక్కలకు తీసుకొస్తాడు. జాగ్రత్త. సావంటే మామూలు విషయం కాదండి. ప్రతి విషయాన్ని దేవుడు నీ సేవలో తీసుకొస్తాడు, లెక్కలకు తీసుకొస్తాడు. అందుకనే మౌనంగా ఉండొద్దు, ధైర్యంగా వాక్యం చెప్పండి. వాళ్ళు విన్నా వినకపోయినా సువార్త సభలు పెట్టండి, ఉపవాస కూడికలు పెట్టండి, అనేక మంది సేవకులు తీసుకొచ్చి అక్కడ వాక్యాన్ని వినిపింప చేయండి. ఎందుకంటే దేవుని ప్రజలున్నారు అక్కడ. ఒక మాట గుర్తుపెట్టుకోండి, భయపడొద్దు. ఏని విషయంలో? మనుషులు చూసి భయపడొద్దు, ఆర్థికమైన ఇబ్బందుల గురించి భయపడొద్దు. ఎందుకని? నేనున్నానయ్యా నీకు. ఏం చేయగలుగుతా? భూమిని తల్లకిందులు చేయగలుగుతాను. ఎవరైతే వద్దన్నారో వాళ్ళే కావాలంటారు. ఎవరైతే గుప్పులు ఇవ్వటలేదో వారి ద్వారానే నేను కార్యాలు చేస్తాను. దేవుడు ఒక ప్రాంతాన్ని నీకు అప్పగించాడంటే ఆ ప్రాంతాన్ని సువర్ణముగా మార్చవలసిన బాధ్యత సేవకుడు నీ పైన ఉంది.